అంతరిక్షం నుంచి భూమి మీదకు చేరుకున్న తర్వాత సునీత విలియమ్స్ సహచర వ్యోమగామి విల్మోర్ ఎలాంటి సవాళ్లు ఎదుర్కొంటారు? అసలు భూమి మీదకు అంతరిక్షానికి వాతావరణంలో ఎలాంటి మార్పులుంటాయి? ఇలాంటి సాహస ప్రయాణాల్లో ఒక వ్యోమగామి అనుభవాలు ఎలా ఉంటాయి? అంతరిక్ష కేంద్రంలో 9 నెలలు చిక్కుకొనిపోయిన వారి కోసం నాసా ఎలాంటి ఏర్పాట్లు చేసింది? ఇదే అంశంపై నాసా మెచ్చిన యంగ్ ఆస్ట్రోనాట్ జాహ్నవి దంగేటి మాటల్లో మరిన్ని వివరాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ పాలకొల్లు నుంచి అంతరిక్ష విహారానికి కావలసిన శిక్షణను అతి చిన్న వయసులోనే పూర్తి చేసుకుని చరిత్ర సృష్టించిన యువ కెరటం జాహ్నవి దంగేటితో ETV AP bureau chief Srinivas Mohan అందిస్తున్న ప్రత్యేక ముఖాముఖి ఇప్పుడు.
అంతరిక్షం నుంచి అవని వరకు అందరూ ఆసక్తిగా చూస్తున్న అంశం సునీతా విలియమ్స్. 9 నెలలు క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొని తిరిగి నేల మీదకి వస్తున్న తరుణంలో అంతరిక్షంలో ఏం జరిగింది, అలాగే ఎన్ని రోజుల పాటు అక్కడ ఎలాంటి పోరాటం చేసింది, వచ్చిన తర్వాత ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఈ ప్రయోగాలు ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రస్థానం మొత్తం భవిష్యత్తులో ఎలాంటి ఆవిష్కరణలకి దారితీస్తుంది. మనతో పాటు అనలాగ్ ఆస్ట్రోనాట్ జాహ్నవి మనతో ఉన్నారు. ఆవిడ మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సునీతా విలియమ్స్ ప్రస్థానం 9 నెలల పాటు కఠోరమైనటువంటి పరిస్థితుల్లో అంతరిక్షంలో ఉండడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత ఎలా ఉంటుంది ఆరోగ్య పరిస్థితి?
సో స్పేస్లో ఉన్నప్పుడు మన బాడీ కంప్లీట్లీ ఒక డిఫరెంట్ గ్రావిటీలో ఉండడం జరుగుతుంది. ఎర్త్ మీద మనకి గ్రావిటేషన్ ఫోర్స్ ఉండడం వల్ల మన బాడీ ఒక సర్టెన్ వేలో వర్క్ అవుతుంది, అంటే మనం పుట్టినప్పటి నుండి. బట్ అదే మనిషి when he or she goes to space, స్పేస్లోకి వెళ్ళినప్పుడు ఆ బ్లడ్ ఫ్లో కానీ మజిల్ స్ట్రెంగ్త్ కానీ అన్నీ మారడం జరుగుతాయి. సో అదే మనిషి అంటే ఎంత లాంగ్ ఉంటే అంత స్ట్రెస్ ఉన్నట్టు. ఆల్సో రేడియేషన్. ఈ సునీత విలియమ్స్ గారు మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఆమెకి ప్రపంచ స్థాయిలో రికార్డ్ ఉంది దేనికంటే స్పేస్ వాక్ చేయడంలో. సెకండ్ పొజిషన్లో ఉన్నారు ఆమె for doing longest space walk. అంటే ఇంటర్నేషనల్ స్పేస్ బయటకు వెళ్ళి అందులో ఉన్న బయటకు వెళ్ళి అక్కడ స్పేస్ వాక్ అంటే అక్కడ ఏదన్నా ఉంటే మెయింటెనెన్స్ చెక్ చేయడం, ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ బయట రిపేర్ లాగా చేయడం. సో పెగ్గి తర్వాత సునీత విలియమ్స్ ఉన్నారు, అది మన భారత సంతతికి చెందిన ఆమె. సో దానికి very proud. So when she come back, ఆమె రాగానే మళ్ళీ బేబీ స్టెప్స్ వేయడం స్టార్ట్ చేయాలి. Because ఆ మజిల్ స్ట్రెంగ్త్ అనేది మెయిన్లీ లోవర్ బాడీలో ఎక్కువ చేంజెస్ జరగడం అవుతుంది. అండ్ మెంటలీ కూడా చాలా హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేయాలి. సైకలాజికలీ they are strong enough, అంటే they adapt అవ్వడం ఈజీగానే ఉంటుంది. బట్ స్లోగా వాళ్ళు మళ్ళీ రికవర్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు ల్యాండ్ అయిన తర్వాత వెంటనే they'll go to medical supervision, అంటే వాళ్ళ దగ్గరే ఉంటారు until and unless they are ready to walk by themself, వాళ్ళకి వాళ్ళే నడవగలే స్టేజ్ వచ్చేవరకు. So it will take some time, but they will recover soon. Also bone density అనేది కొంచెం తగ్గడం జరుగుతుంది. అండ్ జస్ట్ ఇమాజిన్, అంటే మనం ఒక జర్నీ చేసి లేదంటే స్విమ్మింగ్ పూల్లోనే కొంచెం ఒక 1 అవర్ ఉండి బయటకు వస్తే మన బాడీ ఎలా వెయిట్లెస్నెస్ ఫీల్ అవుతుందో అలాగా జస్ట్ ఇమాజిన్ ఆమె 10 నెలలు స్పేస్లో జీరో గ్రావిటీలో without any muscle strength use చేయకుండా అలా ఫ్లోట్ అవ్వడం, అది మళ్ళీ ఎర్త్కి వచ్చి ఈ గ్రావిటీకి అలవాటు పడడం, it will take some time.
So ఈ 9 నెలల కాలం వారం రోజులు కోసం అని చెప్పి వెళ్ళడం జరిగింది. వివిధ రకాల కారణాల్లో 9 నెలల పాటు ఉండిపోవడం జరిగింది.
Yeah.
ఈ ప్రశ్న అసలు ఏం జరిగింది, ఎందుకు రాలేకపోయారు?
సో ఈ సునీత విలియమ్స్ కానీ బచ్ విల్మోర్ కానీ వీళ్ళిద్దరు వెళ్ళిన మెయిన్ పర్పస్ ఈ బోయింగ్స్ స్టార్ లైనర్ అనే స్పేస్ క్రాఫ్ట్ని టెస్ట్ చేయడానికి, హ్యూమన్ టెస్టింగ్కి ఫస్ట్ మిషన్గా వాళ్ళు వెళ్ళడం జరిగింది. సో అక్కడ along with testing they definitely get into research. So వాళ్ళు వెళ్ళింది 9 day mission. Main motto Starliner ఎలా వర్క్ అయింది, వాటిని తీసుకెళ్ళడంలో ఎంతవరకు అది సక్సెస్ అయింది అని చూడడంలో మెయిన్ మోటో. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత అక్కడ first technical issue helium leakage అవ్వడం ఫ్రమ్ క్రాఫ్ట్, అది ఎక్కువ అయింది. తర్వాత they somehow managed and then ఇంకా థ్రస్టర్స్లోను ప్రొపల్షన్ సిస్టమ్స్లోను ఇష్యూస్ రావడం జరిగాయి. సో మనం గతంలో చూసుకుంటే మన భారతదేశం నుండి ఉన్న ఇంకొక ఫిమేల్ ఆస్ట్రోనాట్ కల్పనా చావ్లా గారు, సో వాళ్ళు చేసిన చిన్న మైన్యూర్ డెసిషన్ వల్ల 7 క్రూ మెంబర్స్ వాళ్ళ క్రూ అంతా చనిపోవడం జరిగింది, జస్ట్ బిఫోర్ 52 సెకండ్ ల్యాండింగ్ ఉందనగా. సో అలాంటిది ఇంకొకసారి ఆ ఇన్సిడెంట్ నుండి ఇంకొకసారి అలాంటిది ఏది జరగకూడదని చెప్పి నాసా అవనివ్వండి, ఏ స్పేస్ ఏజెన్సీ అయినా they are on strict rule. So ఇప్పుడు వీళ్ళు ఇందులో తీసుకురావచ్చు, కానీ they are unsure about the technology that is working inside this Starliner system. So they don't want to take risk. అది అందుకనే వాళ్ళని అక్కడ ఆపేసి they brought the empty spacecraft back to earth. అంటే మనుషుల్ని ఇక్కడ భూమి మీదకి తీసుకురాకుండా అక్కడే స్పేస్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి ఆ క్రాఫ్ట్ ఒక్కటే కిందకి తీసుకొచ్చారు. బట్ దానికి ఎలాంటి ఇష్యూ జరగలేదు, సేఫ్గానే ఎర్త్ మీదకి ల్యాండ్ అవ్వడం జరిగింది.
అంటే ఇన్ని రోజులు అక్కడ ఉండిపోయారు, ఉండిపోవడం వల్ల వాళ్ళకి అసలు ఎలాంటి పరిస్థితి ఉంటుంది అక్కడ?
సో డెఫినెట్గా ఈ ఆస్ట్రోనాట్స్ అన్న వాళ్ళు ఎవరైనా సరే they are prepared for unplanned. ఎందుకంటే ఎప్పుడు ఏది జరుగుతుందో తెలియదు and they should be ready for anything. అంటే అందరూ ఏమంటున్నారంటే వాళ్ళకి ఫుడ్ లేదు, వాళ్ళు చాలా కష్టపడుతున్నారు అండ్ చాలా చాలా మిస్ఇన్ఫర్మేషన్ అన్నది స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. But what I want to share is they are not struggling. అంటే ఆమె హెల్త్ పరంగా కానీ వాళ్ళ రీసెర్చ్ పరంగా కానీ they are fine, well and good. They have enough resources. అంటే 6 మంత్స్కి ఎక్స్ట్రా సరిపడా రిసోర్స్ అన్నది ఎప్పుడు ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఉండడం జరుగుతుంది. అండ్ అవసరమైతే they will do that emergency management in ration అనమాట. సో It's not like they are in, అంటే అందరూ వాళ్ళని వదిలేశారు, వాళ్ళు ఏదో పెద్ద ఎమర్జెన్సీలో స్టక్ అయ్యారు అన్న పాయింట్ అందరిలో కనిపిస్తుంది. But it's not really true. NASA వాళ్ళు ఎప్పుడు వాళ్ళని అలా వదిలేలేదు. They are 24/7 they are under monitoring of all the technical team from ground station. And వాళ్ళు ఈ 10 నెలలు they were into multiple researches అనమాట. నియర్లీ 150 డిఫరెంట్ రీసెర్చ్ ఇనిషియేషన్స్ వాళ్ళు చేశారు, ఇంక్లూడింగ్ స్పేస్ అగ్రికల్చర్ కానీ, హ్యూమన్స్ ఫిజియాలజీ కానీ, ఇంకా మల్టిపుల్ థింగ్స్, హైడ్రోపానిక్స్, ఇంకా చాలా చేయడం జరిగింది వాళ్ళిద్దరు కలిపి. సో ఈ 9 మంత్స్ వాళ్ళకి ఒక ఏమంటారు, ఒక రీసెర్చ్కి హెల్ప్ అయిన పీరియడ్ అని చెప్పొచ్చు. అఫ్ కోర్స్ అది ప్రిపేర్డ్గా లేరు, but still they manage to make it happen అనమాట.
సో వాళ్ళు అక్కడి నుంచి కూడా నాసాతో కొంత కాంటాక్ట్లో ఉండడం జరిగింది. మధ్యలో అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎప్పుడు భూమి మీదకి వస్తాము అనేది చెప్పలేను అనే పరిస్థితిని కూడా తెలియజేయడం జరిగింది. సో వాళ్ళ కమ్యూనికేషన్ ఇక్కడికి ఇచ్చిన దాంట్లో వాళ్ళు అక్కడ ఏం చూశారు, ఎలా ఇది ఉంది అనే విషయం ఏమైనా షేర్ చేయడం జరిగిందా?
సో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుండి కనెక్షన్ ఎప్పుడూ ఉంటుందండి, భూమి మీదకి లేకుండా అనేది ఏది ఉండదు. So every minute they'll get updates and all. And ఆమె అక్కడి నుండి యూట్యూబ్ లైవ్ చేయడం జరిగింది మల్టిపుల్ టైమ్స్, మేము జాయిన్ అవ్వడం, నేను చూడడం. And there are times where అంటే కొన్ని కొన్ని సార్లు మనం ఇలా స్పేస్ రిలేటెడ్ కాన్ఫరెన్సెస్కి వెళ్తే ఆ పర్టికులర్ కంట్రీ వాళ్ళు they project live మాట, లైవ్ చేయడం జరుగుతుంది. ఆ లైవ్లో మనం డైరెక్ట్గా మాట్లాడవచ్చు ఆస్ట్రోనాట్స్. నేను కూడా చూశాను ఒక ఆస్ట్రోనాట్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి మాట్లాడడం. సో it's not like అంటే ఏదో సంథింగ్ న్యూగా ఫస్ట్ టైం వెళ్ళి చేసేది కాదు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లో ఎప్పుడూ ఒక ఆస్ట్రోనాట్ ఎవరో ఒకళ్ళు, there will be a team, there will be some research going on అనమాట. ఎప్పుడు జరుగుతూ ఉండే ప్రాసెస్ ఇది.
సో ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ చూస్తే ఇప్పుడు వీళ్ళు వెళ్ళొచ్చారు, 9 నెలల పాటు పైనే ఉండడం జరిగింది. సో ఈ ఎక్స్పీరియన్స్ నెక్స్ట్ అక్కడికి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఏ విధమైనటువంటి ప్రిపేర్డ్నెస్ కావచ్చు, లేకపోతే ఎలాంటి ఎక్స్పీరియన్స్ని షేర్ చేసే అవకాశం ఉంటుంది?
So it clearly tells that things never go on planned. మనం ప్లాన్ చేసిన వేలో వెళ్తాయన్న అది మనం 100% చెప్పలేం. ఎట్ the same time ఇప్పుడు ఏదైతే వీళ్ళు ఏం చేసి అంటే ఇది ఇప్పుడు ఏదైతే వీళ్ళు కనుగొన్నారో that this has an issue, ఈ పర్టికులర్ స్టార్ లైనర్ అన్న క్రాఫ్ట్కి ఏదైతే ఇష్యూ ఉందని వీళ్ళు తెలుసుకోవడం జరిగిందో దానివల్ల ఈ బోయింగ్ కంపెనీ వాళ్ళు ఆ స్పేస్ క్రాఫ్ట్ని ఇంకా డెవలప్ చేయడానికి కానీ, ఎలాంటి మిస్టేక్స్ ఫర్దర్గా జరగకుండా చూసుకోవాలన్న దానికి వాళ్ళకి బెటర్ ఇన్ఫర్మేషన్ కానీ రీసెర్చ్ కానీ వీళ్ళ నుండి ఈ పర్టికులర్ ఆస్ట్రోనాట్స్ నుండి వెళ్తుంది. సో దాని ద్వారా డెఫినెట్గా టెక్నాలజీ అన్నది ఇంకా పెరుగుతుంది. ఎనీ యాక్సిడెంట్స్ అలాంటివి ఏమీ జరగకుండా ప్రివెంట్ చేయడానికి మనం ఇంకా డెవలప్ టెక్నాలజీని ముందుకు తీసుకురావడం జరుగుతుంది.
సునీత విలియమ్స్లో నెగిటివ్ బాగా ఎక్కువ ప్రచారంలోకి వచ్చింది, కానీ పాజిటివ్ చాలా వరకు రాలేదు. ఏంటి అసలు పాజిటివ్ జనంలోకి రాకుండా ఆగిపోయిందని మీరు భావిస్తారు?
See, the main thing is she's stuck in space. Technically it might true, కానీ she's fine there. అంటే ఎవరు వదిలేయలేదు ఆమెని. She is doing well. She continuously sharing her updates through online. అంటే not just అంటే అది ఓన్లీ నాసా వారికి ఆపేయకుండా she kept on posting. అంటే ఆమె మనతో మాట్లాడే పొజిషన్ వరకు నాసా లైవ్ చేయడం మల్టిపుల్ టైమ్స్ చేసింది. But still they are saying ఆమె ఇరుక్కుపోయింది మధ్యలో, she lost, ఏం చేయలేని సిట్యువేషన్, తీసుకురాలేని situation. No, it's not like that. Everything has a procedure. And వాళ్ళు ఇంత ఈ విషయానికి అంటే లాంగ్ డ్యూరేషన్ మిషన్కి ప్రిపేర్ అవ్వకుండా they didn't become astronauts. So వాళ్ళు ఇవన్నిటికీ రెడీ అయిన తర్వాతనే they went to space and they went to such missions. అంటే ఇదేమి ఫస్ట్ టైం కాదు ఒక ఆస్ట్రోనాట్ 10 మంత్స్ స్పేస్లో ఉండడం. 500 డేస్ కూడా స్పేస్లో ఉన్న ఆస్ట్రోనాట్స్ ఉన్నారు ఈ రోజులో. సో వాళ్ళ హెల్త్ ఎన్ని రోజులు స్పేస్లో ఉంటే హెల్త్ క్షీణించిపోతుంది. No, they have all that medical safety అదంతా మెజర్స్ చూసిన తర్వాతనే they'll go to space అనమాట. And if it goes really emergency, they'll definitely do something and get back them. And also, sorry, also when they get back they'll be fine. అంటే చాలామంది వాళ్ళకి ఇది అవుతుంది అది అవుతుంది అంటారు, బట్ డెఫినెట్లీ వాళ్ళ హెల్త్ మీద సమ్ ఇష్యూస్ ఉంటాయి, మెయిన్లీ రేడియేషన్ వల్ల, because she exposed to direct space walk and she went to space walk. So అలాంటి మేజర్స్ ఉంటాయి. అండ్ అందరూ అనుకున్నట్టుగా మేజర్ కన్సర్న్ మనం ఏదన్నా భయపడాల్సింది ఉందంటే రీఎంట్రీ. రీఎంట్రీ ఏ ఆస్ట్రోనాట్ జర్నీలో అయినా from space to earth reentry is most crucial phase. అది పారాషూట్ ఓపెనింగ్ అవ్వచ్చు, లేదంటే ఆ మాడ్యూల్ ట్రాజెక్టరీ ఆ పాత్ కానీ, లేదంటే while entering the earth atmosphere there is a field, ఆ హీట్ ఫీల్డ్ నుండి అయినప్పుడు అంత ఎక్స్ట్రీమ్ హీట్ని ఆ క్రాఫ్ట్ తీసుకోగలగాలి. అప్పుడు చాలా రేడియేషన్కి ఎక్స్పోజ్ అవుతారు. సో ఈ పాయింట్స్ మీద కన్సర్న్ ఫీల్ అయినా okay, but I've seen people saying that her health is completely destroyed అన్నట్టు. No, she's fine అండి. She did all the work amazingly. I want to go to space అన్నా కూడా they won't definitely encourage అనమాట. మీరు చేయండి ఇలా చెప్పే పేరెంట్స్ తక్కువ అయిపోతారు అలా చేయడం వాళ్ళు. So let's concentrate and let's point on the true situations happening there.
So ఈ ఏజ్లో ఒక సాహసం పూర్తి స్థాయిలో చేసి తిరిగి వచ్చింది అనుకోవచ్చు.
డెఫినెట్లీ. అంటే ఆమె ఏజ్ ఓకే, ఒక పారామీటర్ అయినా when before going to space they'll do all the medical checks. If she's fit and fine to go to space, only then she'll go to space. కానీ ఆమె ఏజ్ని కూడా, ఆమె దేన్ని she didn't consider it to her mind and she is the strongest. అంటే ఇప్పుడు ఉమెన్ స్పేస్ కమ్యూనిటీకి అంతకి she's an inspiration now to all the women who are dreaming to become an astronaut. She gonna be our limelight అనమాట.
ఇది జాహ్నవి అభిప్రాయం. నింగి నుంచి నేలకొచ్చిన సునీత ఒక ధీర వనితగా చాలామందికి వయసుతో సంబంధం లేకుండా చాలామందిలో ఔత్సాహికుల్లో ఉత్సాహాన్ని నింపే విధంగా ఈవిడ ప్రయాణం సాగిందని చెప్పి జాహ్నవి అభిప్రాయపడుతున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.